హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రుల చర్చ జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చి 7 నెలలు అవుతోంది. సో ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్. సో పార్టీలో జనసేన పార్టీకి సంబంధించిన అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ ప్రభుత్వంలో నంబర్ 2గా ఉండే ప్రయత్నం చాలా సీరియస్గా చేస్తూ వస్తున్నారు. సో చంద్రబాబు నాయుడు గారి తర్వాత నేనే కూటమిలో సర్కారులో జరుగుతున్న వ్యవహారాలన్నీ తనకి తెలియాలి తరహా బిహేవియర్ పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి చూస్తున్నాం. వివిధ జిల్లాల కలెక్టర్ల మీటింగ్ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఆయన బిహేవ్ చేసిన విధానం కావచ్చు, నేనేదో టెంపరరీ ఉప ముఖ్యమంత్రిని కాదు, ఏదో ప్రోటోకాల్ ఉప ముఖ్యమంత్రిని కాదు, నిజంగానే ప్రభుత్వంలో నెక్స్ట్ నేనే, నేను కూడా సగం తరహా ఇంప్రెషన్ ఇచ్చే ప్రయత్నం పవన్ కళ్యాణ్ పదే పదే చేస్తూ వచ్చారు. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు ఎట్లా, పవన్ కళ్యాణే మొత్తం అటెన్షన్ డ్రా చేసేస్తున్నాడు, వచ్చే ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోతుంది, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు ఎట్లా అంటూ తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు కోసమే పనిచేస్తున్నామని చెప్పుకునే కొంతమంది పత్రికాధిపతులు రాసిన రాతలు చూసాం 2-3 వారాల క్రితం. నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో చెప్పా. సో వాళ్ళ రాతల అర్థం ఏంటి అంటే, వాళ్ళ రాతల వెనుక ఉద్దేశం ఏంటి అంటే, నారా లోకేష్ని ప్రొజెక్ట్ చేయండి, నారా లోకేష్ వెనకబడిపోతున్నాడు, ఆయన ప్రొజెక్ట్ చేయండి, నెక్స్ట్ లీడర్షిప్గా ఆయన ఎమర్జ్ చేయండి, ఇంతకంటే అవకాశం మళ్ళీ దొరకదు, ఇప్పుడు వదిలేస్తే ఎట్లా, లాంటి ఆందోళన ఆవేదన వాళ్ళ రాతల్లో మాటల్లో కనపడింది. ఆ వ్యాఖ్యల తర్వాత, అటువంటి రాతల తర్వాత స్లోగా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా, స్లోగా తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు కూడా నారా లోకేష్ని డిప్యూటీ సీఎం ఇమీడియట్గా చేయాల్సిందే, నారా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయకపోతే ఎలా, ఆయన అంత కష్టపడ్డారు కదా, పాదయాత్ర చేశారు కదా అంటూ మాట్లాడుతూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకుడిగా, తెలుగుదేశం పార్టీలో పాదయాత్ర చేసిన వ్యక్తిగా, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నారా లోకేష్కి డెఫినెట్గా డిప్యూటీ సీఎం అవడానికి సంబంధించిన అర్హత ఉంటుంది. ఆ పార్టీకి సంబంధించిన నిర్ణయం అది. ఆయనకు అర్హత ఉందా లేదా అని నేను ఇంకెవరో ప్రశ్నించడానికి అవకాశం లేదు. ముఖ్యమంత్రి నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది ఎవరిని ఏ రకంగా క్యాబినెట్లో యూటిలైజ్ చేసుకోవాలి అనేది. సో చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలనుకుంటే అది ప్రోటోకాలే కాబట్టి నెక్స్ట్ పెద్దగా ఇబ్బంది లేదు నారా లోకేష్. పైగా పార్టీలో కూడా క్రమంగా ఓపెన్గా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. నేను మాట్లాడకపోతే ఏమైపోద్దో, తొందరగా నేను మాట్లాడాలి కదా అని నారా లోకేష్ దృష్టిలో పడడం కోసం మాట్లాడుతున్నట్టుగా కూడా కొంతమంది బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. నారా లోకేష్కి పలానా పలానా నాయకులు అంటే పెద్దగా ఇష్టం ఉండదు అని జనరల్గా ఒక చర్చ ఉంది. అటువంటి నాయకులు కూడా బయటకు వచ్చి నారా లోకేష్ని ఉప ముఖ్యమంత్రిని చేయకపోతే ఎలా అనే మాటలు మాట్లాడుతూ వస్తున్నారు. ఈ సందర్భంగా నేను ఒక సూచన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చేయదలుచుకున్నా, లేకపోతే నా వీడియోస్ చూస్తున్న వ్యూవర్ దృష్టికి కూడా ఓ విషయాన్ని తీసుకురాదలుచుకున్నా. ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రిని చేయడానికి నారా లోకేష్కి ఖచ్చితంగా అర్హత ఉంటుంది. వాళ్ళ ప్రభుత్వ నిర్ణయం, వాళ్ళ పార్టీ నిర్ణయం, నో డౌట్. అయితే ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి రావడానికి సంబంధించి అనేక వర్గాలు కూటమికి ఓటేశాయి. భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పటికీ మైనారిటీ వర్గాలు తెలుగుదేశం పార్టీ కూటమికి ఓటేసాయి గడిచిన ఎన్నికల్లో. దళితులు తెలుగుదేశం పార్టీకి ఓటేశారనే విషయాన్ని తెలుగుదేశం పార్టీ అనేక సందర్భాల్లో చెప్తోంది. దళితులపైన వైసీపీ సర్కార్ హయాంలో దాడులు జరిగాయి కాబట్టి దళితులంతా మాకే ఓటేశారు అని చెప్తూ వస్తున్నారు. బీసీలే తెలుగుదేశం పార్టీకి వెన్నుముక, బీసీలంతా మాకే ఓటేశారనే విషయాన్ని కూడా చెప్తూ వస్తున్నారు. గిరిజనులు కూడా మాకే ఓట్లేశారనే విషయాన్ని చెప్తూ వస్తున్నారు. సో అటువంటప్పుడు ఒక గిరిజనుడికి కూడా ఉప ముఖ్యమంత్రి ఇవ్వచ్చు కదా.
ఓ బీసీకి కూడా ఉప ముఖ్యమంత్రి ఇవ్వచ్చు కదా, ఓ దళితుడికి కూడా ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వచ్చు కదా, ఓ మైనారిటీకి కూడా ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వచ్చు కదా. కూటమి అధికారంలోకి రావడానికి నారా లోకేష్ గారు పడ్డ శ్రమ, కృషి, ప్రయత్నం, అదే స్థాయిలో కూటమిని సపోర్ట్ చేసినా ఎక్కువ ఓటింగ్ పర్సంటేజ్ ఉన్న ఈ కమ్యూనిటీలకు సంబంధించిన వాళ్ళకు కూడా ఉప ముఖ్యమంత్రి పదవి కోరే అర్హత ఉంటుంది కదా. ఆ కమ్యూనిటీలకు సంబంధించిన లీడర్ ఎవరో పలానా నారా లోకేష్ గారి లాగో పవన్ కళ్యాణ్ గారి లాగో ఐకాన్గా ఉండి నాకు కావాలని డిమాండ్ చేయడం కాదు. ఆ వర్గాలు ఓటేసాయి కదా, ఆ వర్గాలు కూడా ఓటేస్తేనే మీరు ఇంత భారీ మెజారిటీతో విజయం సాధించారని చెప్పుకుంటున్నారు కదా. అటువంటప్పుడు ఆ వర్గాలను కూడా అడ్రస్ చేయాల్సిన బాధ్యత కూటమి సర్కార్ పైన ఉంటుంది కదా. గత ప్రభుత్వంలో 5 ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు. ఆయా వర్గాలకు సంబంధించిన అందరికీ ఉప ముఖ్యమంత్రి పదవులు ఇస్తున్నారంటూ వైసీపీ సర్కార్ అప్పుడు చెప్పింది. సో ఆ ఉప ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రిగా యాక్ట్ చేశారా, వాళ్ళకన్నా అధికారాలు ఇచ్చారా లేదా అనే విషయం పక్కన పెడితే అది ఖచ్చితంగా ఉప ముఖ్యమంత్రిగా వాళ్ళు యాక్ట్ చేయడానికి సంబంధించిన అవకాశం కనపడలేదు. ఉప ముఖ్యమంత్రి అనే పదవి స్పెషల్ ప్రివిలేజ్ ఏం కాదు, రాజ్యాంగబద్ధమైన పదవి ఏం కాదు, జస్ట్ అది ప్రోటోకాల్ మాత్రమే. కనీసం ఆ ప్రోటోకాల్ అయినా ఈ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరికీ ఇస్తే బాగుంటుంది కదా. ఓ మైనార్టీకి, ఓ బీసీకి, ఓ దళితుడికి, ఓ గిరిజనుడికి కూడా ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి నారా లోకేష్ గారికి కూడా ఇస్తే 5 కాకపోతే 6 ఉంటారు ఉప ముఖ్యమంత్రులు, ఏమవుతుంది? ప్రభుత్వానికి అడిషనల్గా పడే బర్డెన్ ఏం లేదు కదా, ప్రోటోకాలే కదా. పైగా ఆ వర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా కూటమి సర్కారు మమ్మల్ని గుండెల్లో పెట్టుకుంది, కూటమి సర్కారు మాకు అవకాశం కల్పించింది, కూటమి సర్కారు మా ఆత్మగౌరవాన్ని పెంచేలా బిహేవ్ చేసింది అని అనుకుంటారు కదా. సో ఆ వర్గాలకు సంబంధించిన వాళ్ళకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వడం అంటే వేరే పార్టీ వాళ్ళకి ఇవ్వడం కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకైనా ఇవ్వచ్చు, జనసేన పార్టీ వాళ్ళకైనా ఇవ్వచ్చు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళకైనా ఇవ్వచ్చు. సో కాబట్టి కూటమి సర్కారు ఆ దిశగా ఆలోచన చేసి వారితో పాటు నారా లోకేష్ కూడా ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తే కూటమి సర్కారు తీసుకున్న ఒక మంచి నిర్ణయాల్లో అది ఒకటిగా మిగిలిపోయే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే కూటమి అధికారంలోకి రావడానికి అందరూ కారణం నాయకులుగా, నాయకులు పదవులు తీసుకుంటున్నారు. బట్ ఆయా వర్గాలకు సంబంధించిన వాళ్ళకు కూడా వాళ్ళ ప్రతినిధులకు కూడా పదవులు ఇస్తే ఏ వర్గాలైతే కూటమికి ఓట్లు వేసాయో వాళ్ళంతా కూడా సంతృప్తి పడడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. కాబట్టి కూటమి సర్కారు ఆ దిశగా ఆలోచన చేస్తే బాగుంటుంది అని చెప్పడం ఈ వీడియో యొక్క ఉద్దేశం.